Welcome to Jana News. నేను మీ రచిత.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాద దాడి భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని, ఉగ్రవాద దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని బీఆర్ఎస్ పార్టీ ఎల్బీ నగర్ యువజన నాయకులు చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఈ రోజు చైతన్యపురి డివిజన్లో భవానీనగర్ నుంచి చైతన్యపురి చౌరస్తా వరకు కాలనీ వాసులతో కలిసి చంద్రశేఖర్ రెడ్డి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాద దాడిని ఖండించారు. మృతులకు నివాళులర్పించి రెండు నిమిషాల మౌనం పాటించారు. నేరుగా యుద్ధం చేయడం చేతకాని పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి దొంగ దాడులకు పాల్పడుతుందని భారత ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
జై భారత్, భారత్ మాతాకి జై. ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లోని పహల్గాంలో ఇది మన భారతదేశ పౌరులు, ఫ్యామిలీ, కుటుంబ సభ్యులందరూ కూడా విహారయాత్రలకు వెళ్ళడంతో అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పౌరులపైన అలాగే కుటుంబ విహారయాత్రలకు వెళ్ళిన కుటుంబాలపైన అటాక్ చేసి దాదాపు ఇరవై ఆరు మంది చనిపోవడానికి కారకులయ్యారు. ఈరోజు భారతదేశ తరపున ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా, పార్టీ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఈరోజు భారతదేశం మొత్తం అటు అట్టుడుకుతుంది. పాకిస్తాన్ చర్యలపైన ఈరోజు భారతదేశం అంతా ఒక్కటై నిలిచి రేపు భవిష్యత్తులో భారతదేశం ఏ ఒక్క పౌరుని జోలికి వచ్చినా కూడా మళ్ళీ భవిష్యత్తులో ఎటువంటి ఆ దుస్సాహసం కూడా ధైర్యం రాకుండా ఈరోజు భారతదేశ ప్రభుత్వం కానీ మోడీ గారు కానీ మేము అందరం కూడా పార్టీలకు అతీతంగా మీరు ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి మీకు సపోర్ట్ తెలుపుతూ పాకిస్తాన్ మళ్ళీ భారతదేశ వైపు చూడడానికి కూడా భయపడే విధంగా మీరు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ నేను ఈరోజు సింధు జలాలు ఆపేయడం జరిగింది. వాళ్ళు మేము గిట్లా మా సింధు జలాలు ఆపేస్తే మీ ఊపిరి ఆపేస్తామని చెప్పి ఒక ఈరోజు ఒక వార్త నేను చూడడం చూడడం జరిగింది. అంటే ఈ కొడుకులకు ఇంకా ధైర్యం కూడా ఏ రకంగా ధైర్యంగా మాట్లాడుతున్నారు. భారతదేశానికి రావడాలంటే ఆలోచన వచ్చినా కూడా వాళ్ళు భయపడే విధంగా భారతదేశ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు చైతన్యపురి డివిజన్లోని నాయకులు, కాలనీ వాసులు, వాళ్ళంతా యువకులు అందరూ కూడా స్వతహాగా ఈరోజు క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించడానికి మహిళలు ముఖ్యంగా ఈరోజు స్వతహాగా వాళ్ళ భారతదేశం అంటే మన దేశభక్తితోన ఈరోజు మన దేశ అంటే మనలో ఒకరు అక్కడ లేకున్నా కూడా వాళ్ళకు సపోర్ట్గా ఈరోజు క్యాండిల్స్ ర్యాలీ చేయడం జరిగింది.
భారతదేశానికి ముందు నిలబడ్డాయి. ఏ సాయం కావాలని మేము ముందుకు వస్తామని మేము అమెరికా కానీ, రష్యా కానీ, ఈవెన్ ఫ్రాన్స్ కానీ, చాలా దేశాలు అడ్వాన్స్డ్ కంట్రీస్ చాలా హెల్ప్ చేస్తామని ధైర్యం ఇచ్చారు మనకు. అది చాలు మనకు.
ఈ జరిగిన ఈ ఇరవై రెండో తారీఖు జరిగిన ఘటన ఇరవై ఎనిమిది కుటుంబాలకు చాలా శోకిస్తున్నారు. సానుభూతి తెలుపుతున్నాము భారత్ తరఫున. మన మోదీ గారు చాలా స్పందిస్తున్నారు, ఇంకా స్పందించాలి కూడా. పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాలో అడుగు పెట్టాలని ఒక్కొక్కటి దడ పుట్టాలి, ఒక్కొక్కరికి హిందూ అందరూ ఏకమైపోవాలి, భారతదేశం అంతా ఏకమైపోవాలి. ఏకమై కట్టకట్టుకొని వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని నేను కోరుకుంటున్నాను. జై భారత్. జై.
భారతదేశంలో జరిగిన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమే కాదు ఖండించేది, ఇలాంటి సంఘటనలు ఏ దేశంలో జరిగినా ఎక్కడ జరిగినా కూడా ఎవ్వరు ఏ యువకులు ఒప్పుకోరు, యువతులను అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మిలిటరీ వాళ్ళందరికీ కూడా దేశం మొత్తం తరఫున సపోర్ట్గా ఉంటాము. వాళ్ళు తీవ్రమైన వాళ్ళ రూల్స్లో ఉన్న సెక్షన్లో ఉన్న పనిష్మెంట్లని, కఠినమైన పనిష్మెంట్లని వాడి వాళ్ళని అతి దారుణంగా శిక్షించి మళ్ళీ ఇంకొకసారి ఎవరి మీదైనా ఇలాంటి అటాక్ చేయాలన్న ఆలోచన వస్తేనే వాళ్ళ తలలు నరికేయాలి. అంత తీవ్రంగా ఉండాలి. వాళ్ళకి ఒంట్లో నుంచి వెన్నులో నుంచి వాళ్ళకి దడ పుట్టించేలాగా మన ఇండియా ఆర్మీ వాళ్ళు వాళ్ళ మీద తీవ్రమైన పరాజయ విజయాన్ని సాధించాలి.
విస్తుపోయే విధంగా పాకిస్తాన్ చేసిన దుశ్చర్యని భారతదేశం మీద ఖచ్చితంగా అందరం తెలంగాణ నుండి భారతదేశ పౌరునిగా పౌరురాలిగా అయినా అందరం ఖండిస్తున్నాము. ఈ చర్యని పాకిస్తాన్ మళ్ళొకసారి రిపీటెడ్గా ఆలోచన కూడా రాకుండా భారతదేశ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఆయనకి ఏ విధంగా అయినా సంఘీభావం తెలుపుతున్నాము. దయచేసి ఇట్లాంటి మళ్ళా మళ్ళా జరగకుండా ఉగ్రవాదుల మీద తీవ్ర చర్యలు తీసుకోవాలని మోడీ గారిని అభ్యర్థిస్తున్నాం. అయిన వాళ్ళకి మేమందరం స్వచ్ఛందంగా మహిళలము, నాయకులము, ప్రతి ఒక్కరము నివాళులు అర్పిస్తున్నాము.